హోంమంత్రి అనితకు తన సొంత నియోజకవర్గంలోనే నిరసన సెగ తగిలింది. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో నిర్ణయించిన బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయొద్దంటూ మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. ప్లకార్డులు పట్టుకుని నిరసనకు దిగారు. బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుకు ఇప్పటికే భూములు ఇచ్చిన నిర్వాసితులకు ఇప్పటి వరకు పరిహారం అందలేదని మండిపడ్డారు. బల్క్ డ్రగ్స్ వంటి మరిన్ని కంపెనీలు వస్తే తమ జీవితాలు సర్వనాశనం అవుతాయని, దానికి బదులుగా మరేదైనా పార్కు ఏర్పాటు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు.
సందర్భాల్లో పోరాటం చేసిన దాంట్లో నేను ఉన్నాను కదా. నా దగ్గర మాట్లాడడానికి ఆ 10 నిమిషాలు అయితే నా ఇంటికి వస్తారు. మీరు ఇలా మాట్లాడటం ఎంతవరకు న్యాయం చెప్పండి. పోన్లే, ఇప్పుడు విషయం చెప్పండి నాకు. ఇవి దించండి, ఇవి దించండి.
బాబాయ్ కింద దించండి, దించండి.
ఒకరు ఒకరు మాట్లాడండి. కాదు కాదు, ఒక నిమిషం. నేను మీరు ఒక నిమిషం అయ్యా, నేను మాట్లాడండి. ఒకరు ఒకరు మాట్లాడండి.
ప్యాకేజ్ ఇస్తున్నారు అంటే భూమి ఉన్న వాళ్ళకి భూమి ఇస్తారు మేడం, భూమి ఇస్తారు, ఆర్ఎండి ప్యాకేజ్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. మరి లేని వాళ్ళకి ఈ 15 లక్షలు ఇస్తాం. అప్పుడు కూడా ఓకే అన్నారు. ఆ చట్టంలో కూడా క్లియర్గా పొందుపరిచారండి. మేమేమంటున్నామంటే ప్రజలకు అన్ని ఇచ్చిన తర్వాత ఏమంటున్నాం సార్, ఏమంటున్నాం మేడం గారు అంటే వాళ్ళు ఏది ఇవ్వకుండా వాళ్ళు డెవలప్ చేస్తున్నారండి, దాన్నే మేము వ్యతిరేకిస్తున్నాం మేడం.
ఇప్పుడు విషయం ఏంటంటే, కాదు కాదు వినండి, నేను వినండి. విషయం ఏంటంటానంటే, ఎక్కడైతే మీ భూసేకరణ చట్టం ప్రకారం ఎక్కడైతే ఏదైనా ల్యాప్సెస్ ఉన్నాయేమో నేను ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడతాను, సరేనా?
అంతేగాని
మాట్లాడి మీ అందరిని పిలిపించి మాట్లాడేసిన తర్వాత చేద్దాం.
మేడం గారు.
Please subscribe Dot News.